ప్రాజెక్టులో, దాంతోపాటు విద్యుత్ ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి పైన రెండు కమిషన్లు వేయడం జరిగింది. ఒకటి విద్యుత్ అవినీతి పైన జస్టిస్ నరసింహారెడ్డి గారి కమిషన్, మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీలలో జరిగినటువంటి అవినీతి పైన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి చంద్రఘోష్ గారిచే ఒక కమిషన్ వేయడం జరిగింది. ఈ కమిషన్ల పైన మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఇటీవల మాట్లాడుతూ అసలు ఈ కమిషన్కి విచారించేటటువంటి అర్హత లేదు, స్వచ్ఛందంగా మీరందరూ కూడా ఈ అవినీతి పైన విచారించేటటువంటి కమిషన్ నుంచి తప్పుకోండి అని చెప్పేసి ఒక బహిరంగంగా లేఖ రాయడము, దాంతోపాటు హెచ్చరించడము అనేటటువంటిది 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసినటువంటి కేసీఆర్ విషయంలో చాలా తీవ్రమైంది. ఇది ఒక రాచరిక పోకడ, ఇది ఒక భూస్వామ్య ఫ్యూడల్ నియంతృత్వ విధానాలకు ఇది ప్రతీక. ఈ విధంగా మీరెవరు కూడా నా అవినీతి పైన విచారించొద్దు అనేది విద్యుత్ కమిషన్తో పాటు నీటిపారుదల ప్రాజెక్టుల పైన ఏదైతే విచారణ చేస్తుందో ఆ కమిషన్ కూడా, చంద్రఘోష్ కమిషన్ కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా హెచ్చరించడమే. ఇంకా భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితి ఉంటుందో మనం బహుశా చూడవచ్చు. కాబట్టి ఈరోజు కనుక మనం చూస్తే చాలా స్పష్టంగా కనిపిస్తుంది రాష్ట్రం ఎంత విపత్కరమైనటువంటి, ఎంత భయంకరమైనటువంటి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటుంది అనేది. ప్రతిరోజు 191 కోట్ల రూపాయల అప్పును వడ్డీల రూపంలో కానీ అసలు రూపంలో మనం చెల్లిస్తున్నాం. ఇప్పుడు చంద్రశేఖరరావు గారు గత 10 ఏళ్లలో చేసినటువంటి భయంకరమైనటువంటి అప్పులకు మూల్యం సుమారు మొత్తం సంవత్సరంలో 38,000 కోట్ల రూపాయల అప్పులని వడ్డీల రూపంలో అసలు రూపంలో చెల్లిస్తున్నాం సంవత్సరానికి, గత పరిపాలనలో చేసినటువంటి భయంకరమైన అవినీతికి. అదేవిధంగా ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ గత ప్రభుత్వం చేసినటువంటి భయంకరమైనటువంటి అవినీతి అప్పుల నేపథ్యంలో అప్పులు తెస్తే తప్ప భయంకరం బతకలేని పరిస్థితుల్లో 25,000 కోట్ల రూపాయల అప్పులు ఇప్పటి వరకు చేశారని చెప్పేసి పత్రికల్లో వస్తూ ఉంది, వాళ్ళ ప్రభుత్వం కూడా ప్రకటించింది. వీటన్నిటికీ కారణం ఏంటి? ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మిగులు నిధులతో ఈ రాష్ట్రం సుభిక్షంగా అన్ని విధాల అభివృద్ధి చేసుకోవచ్చు ఒక స్కాండినేవియన్ కంట్రీలా అనుకున్నటువంటిది మొత్తం పూర్తిగా తలకిందులైపోయి ఈరోజు తెలంగాణ రాష్ట్రం విద్యార్థులు, యువకులు, నిరుద్యోగులు, అట్టడుగు వర్గాలు, సమాజం అంతా కూడా కాకావికలమైపోయి ఈరోజు మొత్తం ఒక దరిద్రంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి కూడా నేడు ఎదుర్కొంటున్నాం. కాబట్టి ఈ నేపథ్యంలో సూటిగా ఈ సభ ఎందుకు నిర్వహించడం జరుగుతూ ఉంది? కాళేశ్వరం ప్రాజెక్టులో ఏదైతే అవినీతి జరిగిందో, కాళేశ్వరం భారీ ఎత్తిపోతల ప్రాజెక్టులో, ఇది ప్రపంచంలోనే గొప్ప ఎత్తిపోతల పథకంగా ఆ రోజు గత 10 ఏళ్ళు భజన చేశారు కేసీఆర్ ప్రభుత్వం. కేవలం ఆ ప్రాజెక్టులో ఉన్నటువంటి 3 అన్నారం, మేడిగడ్డ, సుందిల్ల అనేటటువంటి 3 బ్యారేజీల విషయంలో మాత్రమే ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చంద్రఘోష్ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అన్నారం, మేడిగడ్డ, సుందిల్ల మాత్రమే కాదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటటువంటి దాన్ని హరీష్ రావు గారు చెప్పినప్పుడు కానీ, వాళ్ళ ఇంజనీర్లు చెప్పినప్పుడు కానీ, లేకపోతే చంద్రశేఖరరావు చెప్పినప్పుడు కానీ, డిస్కవరీలో చెప్పినప్పుడు కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ నుంచి మొదలుకొని కొండపోచమ్మ, అనంత్ సాగరు, రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, అనేక లిఫ్ట్లు, అనేక టన్నెళ్ళు, దాంతోపాటు పునర్జీవనం, శ్రీరామ్ సాగర్ పునర్జీవనం, ఇవన్నీ కలుపుకున్నటువంటి అనేక పంపింగ్ వ్యవస్థలు, ఇవన్నీ కలుపుకున్నటువంటి భాగమే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పారు. కానీ మన నేడు విచారణ దేనికి పరిమితమైంది? అన్నారం, మేడిగడ్డ, సుందిల్ల అనేటటువంటి ఒక లింక్ 1కు మాత్రమే పరిమితమైంది. దీంట్లో మాత్రమే అవినీతి జరగలే. ఎక్కడ అవినీతి మొదలైంది? ప్రాణహిత వద్ద తుమ్మిడిహెట్టి దగ్గర 160 టీఎంసీల నీళ్లు అంతకంటే ఎక్కువ లభ్యమవుతున్నట్టు అవకాశం పూర్తి స్థాయిలో అవకాశాలు ఉన్నప్పటికీ కూడా శాస్త్రీయంగా అక్కడ కట్టకుండా, అక్కడ కడితే 38,000 కోట్లతో పూర్తవుతుందని చెప్పేసి దాన్ని కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారంకు తీసుకొచ్చి ఆ దాన్ని దాదాపు 1,50,000 కోట్ల నుంచి 2 లక్షల కోట్ల వరకు ఆ ప్రాజెక్టు సైజుని పెంచారు, దానిలో దోచుకోవడం కొరకు. అక్కడ అవినీతికి మొదటి అడుగు ప్రారంభం జరిగింది. దాని తర్వాత ఎప్పుడైతే ఈ రీ ఇంజనీరింగ్, రీడిజైనింగ్ పేరిట మేడిగడ్డకు వచ్చారో, ఆ మేడిగడ్డలో అన్నారం, మేడిగడ్డ, సుందిళ్ళకి ఎప్పుడైతే తీసుకొచ్చారో, అక్కడికి వచ్చిన తర్వాత ఆ ఎదురెక్కించేటటువంటి పేరిట ఏ ఒక్క బ్యారేజీకి కూడా భూమి అడుగు భాగంలో ఉండేటటువంటి భూగర్భ పొరల్లో ఉండేటటువంటి విషయాల్ని ఏదాన్ని కూడా పరిశీలించలేదు. చాలా అడ్డగోలుగా డిపిఆర్లు రూపొందించి ఆ డిపిఆర్లు కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టి, ఆ డిపిఆర్లకు కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి కేంద్ర జలసంఘం ఏ ఒక్కదానికి కూడా నిశితంగా పరిశీలించి ఆమోదం చేయకుండా వీళ్ళు ఎట్లా అయితే ఇచ్చారో మోడీ కేసీఆర్ ప్రభుత్వంలో ఆ రోజు ఉన్నటువంటి ఐక్యత రీత్యా గుడ్డిగా సంతకాలు పెట్టేశారు. వాస్తవంగా అన్నారం సుందిల్ల బ్యారేజీని 2.5 కిలోమీటర్లు ముందుకు తీసుకొచ్చారు, దాన్ని కూడా ఎవరు చూడలే. ఈ విధంగా దానికి కూడా భూగర్భ పరీక్షలు, మట్టి నమూనాల్ని లోతు అడుగు పొరల్ని పరిశీలించకుండానే దాన్ని చేశారు ఈరోజు. అందుకనే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మొత్తంలో కూడా 2019లో ప్రాజెక్టు ప్రారంభించిన రోజు నుంచే వచ్చినటువంటి మొదటి వరదలకే ముందున్నటువంటి పునాది భాగమైనటువంటి ఆఫ్రాన్లు, కిందున్నటువంటి పునాది రాఫ్ట్లన్నీ కూడా మొత్తం తుడిచిపెట్టుకుపోయాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు O&MD లేదు, పునరుద్ధరణ లేదు, పరిశీలన లేదు. వెనక భాగాలు ముందు భాగాలు సీపేజీలు విపరీతంగా, చివరికి వీటన్నిటి యొక్క ఘోరమైనటువంటి నిర్లక్ష్యం వల్ల మేడిగడ్డ 5 ఫీట్లు కుంగిపోయింది. 11 నుంచి 22 వరకు దాదాపు ఒక 11 గేట్లు. ఇది చంద్రశేఖరరావు చేసినటువంటి ఘనకార్యం. కేవలం ప్రాజెక్టు ప్రారంభించినటువంటి 4 సంవత్సరాల్లో ఘనకార్యం. అదేవిధంగా 28,000 కోట్ల రూపాయల మూడవ టీఎంసీ, 2 టీఎంసీల నుంచే 160 టీఎంసీలు ఎత్తిపోస్తే 100 టీఎంసీలు కిందికి పోయిన సముద్రంలో, అందులో కేవలం 60 టీఎంసీలు మాత్రమే మనం వాడుకుంది. మరి రెండవ టీఎంసీతోనే పూర్తిగా ఎత్తిపోయకుండా నీళ్లు మూడో టీఎంసీని ఎందుకు తీసుకొచ్చారు? ఆ మూడో టీఎంసీని మొత్తం మెగా కంపెనీకి ఇచ్చారు. మొత్తం మెగా కంపెనీ పంపింగ్ వ్యవస్థలో మొత్తంలో మూడో టీఎంసీ, రెండో టీఎంసీ, ఒకటో టీఎంసీ పంపింగ్ వ్యవస్థల మొత్తంలో 75 నుంచి 80% Megha Krishna Reddy mega engineering company. ఇది చాలా కీలకమైన విషయం. ఈయన పైన విచారణ లేదు. ఈ దొరగారు మెగా కృష్ణారెడ్డి మెగా కంపెనీ ఏదైతే ఉందో వీళ్ళు 1186 కోట్ల రూపాయల ఎలక్టరల్ బాండ్స్ ఇస్తే బీజేపీ ప్రభుత్వానికి అధికారికంగా సుప్రీంకోర్టు వెల్లడి చేసిన దాని ప్రకారం ఎంత ఇచ్చారు? 584 కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చారు. సగం డబ్బులు వాళ్ళకే ఇచ్చారు దోచుకున్న దానిలో. ఇది కూడా విచారణ పరిధిలోకి తీసుకురావాలి కదా, ఇది ఎందుకు విచారణ పరిధిలోకి తీసుకురావద్దు? కాబట్టి ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ TOR ఏదైతే ఉందో ఈ కండిషన్స్ అన్ని కూడా మార్చి కొత్తగా సవరించి మళ్ళీ విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మల్లన్న సాగర్ అంతకుముందు 1.5 టీఎంసీ ఉండే, 1.5 టీఎంసీ 50 టీఎంసీలు పెంచారు. కింద భయంకరమైనటువంటి బీటలు ఉన్నాయి. ఆ బీటల్ని ఎక్కడ కూడా చూడలేదు, భూగర్భ పరీక్షలు చేయలేదు, గుడ్డిగా సంతకాలు పెట్టేసి సిడబ్ల్యూసీ ఇచ్చేసింది. కొండపోచమ్మ కూడా 1 టీఎంసీ, దాన్ని 20 టీఎంసీలు చేశారు. అదేవిధంగా శ్రీరామ్ సాగర్ పునర్జీవనం ఏదైతే ఉందో ఆ శ్రీరామ్ సాగర్ పునర్జీవనంలో కింది నుంచి పైకి 1 టీఎంసీ తీసుకెళ్తామని చెప్పారు. 1 టీఎంసీ కాదు, లక్ష్మీ నరసయ్య గారు మేము కలిసి పరిశోధన చేశాం కొద్దిమంది ఇంజనీర్లతో, పావు టీఎంసీ కూడా కింది నుంచి పైకెక్కవు.
దాని కొరకు 2000 కోట్లు నవయుగకి ఇచ్చారు. అది ఈరోజు అనేక మంది ఇంజనీర్లు చెప్తున్నటువంటి కొత్త అంచనాల ప్రకారం పంపింగు, లైనింగ్ డిజైను, ఆ పంపింగ్ సిస్టంలో ఉండేటటువంటి సిమెంట్ ఆ స్ట్రక్చర్స్ అన్నిటి కలిపి సుమారు 3000 కోట్ల నుంచి 4000 కోట్లయింది. దీనిపైన విచారణ లేదు. దాంతోపాటు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ వ్యాప్కోస్, ఇది ఎక్కడ రిపోర్ట్ ఇవ్వమంటే అక్కడ ఇచ్చింది. ఎక్కడ తుమ్మిడిహెట్టి దగ్గర నీళ్లున్నాయి అంటే వాళ్ళు అక్కడ ఇచ్చారు. కిందికి వచ్చి మళ్ళీ వీళ్ళను కాళేశ్వరం దగ్గర ఇవ్వమంటే కాళేశ్వరం దగ్గర కూడా ఇచ్చారు. మళ్ళీ తర్వాత ఇది కాదు అది కాదు, అక్కడ వార్దా దగ్గర ఇవ్వమంటే వార్దా దగ్గర కూడా ఇచ్చారు. ఈ ఎవరైతే దీన్ని వ్యాప్కోస్ సిఎండి ఉన్నాడో రాజేందర్ సింగ్, ఆయన దగ్గర ఆయన ఇంట్లో 32 కోట్ల రూపాయల 2000 కోట్ల రూపాయల కట్టలు దొరికాయి. ఇది సిబిఐ పట్టుకుంది, మోడీ పోలీస్. మరి ఈ రోజు వరకు కూడా మన కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ కేంద్ర జలశక్తి విభాగంలో ఒక విభాగం, దానిపైన విచారణ ఉండదా? అదేవిధంగా దాంతోపాటు మొత్తం అంటే వీటన్నింటిపైన కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కండిషన్స్ అన్ని మార్చి, టీఓఆర్ మార్చి వీటన్నింటిపైన కూడా విచారణ పరిధిలోకి తీసుకురావాలి. ఆ విధంగా సమగ్రంగా విచారించాలి.